నా పేరు బొక్క మల్లారెడ్డి, మాది శివారెడ్డిగూడెం, పోచంపల్లి మండల్, యాదాద్రి డిస్ట్రిక్ట్. ఈ సీజన్ యాసింగి సీజన్లో సేఫ్ జోన్ కిసాన్ సాబ్ వడ్లు స్పీడ్ ఎంచుకోవడం జరిగింది. ఇది పది ఇరవై రోజుల నారు నాటు వేసుకోవడం జరిగింది. ఈ నాటు వేసుకున్న కాలం నుంచి రై కంపెనీ వారు ఎప్పుడు పదిహేను రోజులకు ఇరవై రోజులకు ఒకసారి వచ్చి చేనును చూసుకోవడం జరిగింది. ఇలా ఈ చేనుకు నేను ఎక్కువ పెట్టుబడి పెట్టలేదు. ఒకసారి గులకలేశాను, ఒకసారి స్ప్రే చేశాను. దీని పిలకలకు వచ్చేసరికి ముప్పై నుంచి ముప్పై ఐదు పిలకలు ఉన్నాయి. ఒక్క గొలుసుకు ఇప్పుడు ఇది నూట ఇరవై రోజుల కాలం టైము జరిగింది నాటు నారు పోసిన నుంచి. ఇప్పుడు ఇది ఒక గొలుసుకు వచ్చేసరికి మూడు వందల నుంచి మూడు వందల యాభై ఇత్తులు ఉన్నాయి. ఇలా చేను ఇట్లా ఉండడం వల్ల నేను నలభై క్వింటాలు అంటే వంద బ్యాగులు దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాను. వస్తుంది కూడా, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇలాంటి విత్తనం అందించిన సేఫ్ జోన్ కంపెనీ వారికి ధన్యవాదాలు. నా యొక్క మనవి రైతులకు చెప్పేదంటే, ఇలాంటి కంపెనీ సేఫ్ జోన్ వారు అందించిన మనకు మనం ఇలాంటి కంపెనీ వడ్లు పెట్టుకోవడం వల్ల మనకు చాలా లాభదాయకంగా ఉంటుంది. పెట్టుకోవాల్సిందిగా ప్రతి రైతు ఈ విత్తనం ఎంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank you, thank you so much.
Okay, thank you.